ఎనలేని సుఖాన్ని పొందుతారు. కాబట్టి ఆయన మాట గుర్తుంచుకోవాలి. ఆయన మన పట్ల చూపిస్తున్న ప్రేమకి కృతజ్ఞతగా ఆయన కోరుకుంటున్నట్టుగా మనం ప్రవర్తించగలగాలి. ఇక్కడ అగ్గిపుల్లలన్నీ మనలాంటి వాళ్ళు ఆయన ఏరి ఏరి జేబులో వేసుకుంటున్నాడు. జేబులో ఎందుకు వేసుకుంటున్నాడు? ఆ జేబులో వేసుకోవడం ఏంటి? దాని వెనకాల ఉన్న అర్థం ఏంటి? దాసగణు మహారాజ్ బాబాగారిని తరచూ అడిగేవారు, నా దేవుడిని చూపించు, నా దేవుడిని చూపించాను. ఒకసారి బాబాగారు విసిగిపోయి, మన సచ్చరిత్ర లేదు ఇది, లైఫ్ ఆఫ్ సాయిబాబాలో ఉంది. దానికి ఒకసారి బాబాగారు విసిగిపోయి, ఏ దేవుడు దేవుడు అంటావేంటి, దేవుడు నా జేబులో ఉన్నాడు. జేబులో మనిషి అని అంటాం. అంటే ఏమని? అబ్బా ఆయన జేబులో మనిషిలే అంటాం. అంటే ఏమని? అంత దగ్గర వాడు, ఆయన అధీనంలో ఉండేవాడు. ఇప్పుడు నేను బాబాగారు జేబులో ఉన్నానని అంటే ఏమని? నేను ఆయన అధీనంలో ఉన్నాను అని. అంటే ఈయనేం చెప్తున్నాడు బాబాగారు? దేవుడు నా జేబులో ఉన్నాడు అంటే సాక్షాత్తు పరబ్రహ్మే బాబా గారికి అవతరించిన నేపథ్యంలో పరబ్రహ్మ వేరు కాదు, సద్గురు వేరు కాదు అని అక్కడ తెలియజేస్తూ మనలాంటి వాళ్ళందరినీ అజ్ఞానంతో, అటు ఆత్మను మనం మర్చిపోయాం, అందరం శరీర భావంతో ఉన్నాం. ఇటువంటి అజ్ఞానమైన మనందరినీ ఆయన ప్రేమగా చేరదీసి, ఇదిగో ఈ అజ్ఞానందరికీ భగవంతుడితో ఐక్యం చేసే సమర్థ సద్గురువుని నేను అని ఆ చర్య కూడా మనకు తెలుపుతుంది. 8:12 అయింది. సో ఈ రోజుకైతే ఈ కార్యక్రమం స్టాప్ చేసుకుందాం. తిరిగి రేపు బాబాగారి ప్రతి లీల ఎలా విలక్షణం అని ఆ కోణంలో సచ్చరిత్ర మనం దర్శించుకుందాం. శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు.